అయ్యా, సలకలకొండ విలేజ్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వాసులైన మేము శ్రీనివాసులు, తమ్ముడు ఉరుకుందు, మా భూములు 2019లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత భూ కబ్జాలు లో ఎలా జరిగినాయి అనేది మాతో ప్రూఫ్స్ అన్నీ, మా రికార్డ్స్, రిజిస్టర్ డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు, పాస్బుక్కాలు, ఆన్లైన్ రికార్డ్స్ అన్నీ లీగల్గా అన్నీ ఉన్నాయి. అన్నీ ఉంటే కూడా ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో మా వాళ్ళు ఇది మావే భూములు అంటని చెప్పేసి 30A survey నెంబర్లో అగ్రిమెంట్గా రాసుకోపోయి అగ్రిమెంట్ నుండి ఆర్ఓ రావడం గల ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ దాకా వచ్చి వాళ్ళ పేరు మీద ఆన్లైన్ సిస్టమ్ మార్చుకొని, అదేవిధంగా మీ సేవలో పోయి కాసి ఆర్ఓ అడంగలు తీసుకొని జిరాక్స్లు తీసుకొని వాళ్ళు కాకుండా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అన్న కానీ రిజిస్టర్లు చేయించుకొని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు చేయడం వల్ల వైఎస్ఆర్ నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళతో లంచాలు తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు లంచం ఏ అందరూ తప్పును పట్టవట్లేదు, ఏ ఒక్కరు తీసుకున్నా అందరికీ చెందుతుంది. వాళ్ళు చేసిన నేరం వల్ల ఎంఆర్ఓ తహసీల్దార్లో పొరపాటు జరిగిన వల్ల మీ సేవలోన ఆర్ఓ రంగాలు తీసుకున్న వల్ల రిజిస్టర్ డాక్యుమెంట్ రిజిస్టర్ జరిగినాయి. ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ 2019లో ఓఎస్ నెంబర్తో నుండి నువ్వు 104తో నుంచి రికార్డ్స్ వాడే కోర్టులోకి వేసుకున్నాడు. ఇది నాది ల్యాండ్ రావద్దండి, నోటీస్ మా ఇంటికి పంపించేంత వరకు మాకు తెలియదు. పంపించిన తర్వాత 2019 నుంచి 2024, 2023 లాస్ట్ మంత్ వరకు అది రెడ్ మీటర్ డిస్ట్రిబ్యూటర్ల కోర్టులో నడుస్తుందని తహసీల్దార్ డిస్ట్రిబ్యూటర్లో రెడ్ మార్క్స్ పెట్టిందని కూడా మళ్ళీ తీసి మళ్ళా సపరేట్ సపరేట్ అవుట్లు మరి ఆర్ఓ మరి రీసర్వేలో వచ్చిన తర్వాత ఆ రీసర్వే మళ్ళీ వాళ్ళకి సహకరించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మరి వాళ్ళకే సహకరించి మా రికార్డ్స్ అన్ని గడ్డి దొబ్బి అవుట్లు మళ్ళీ విడిగొట్టుకొని మళ్ళీ వేరే వాళ్ళ మీద ఆరు అడంగాలు మార్చుకొని మరి రిజిస్టార్ దాకా వెళ్ళి కోర్టులో ఉన్న 2019లో కోర్టులో ఓఎస్ నెంబర్ వచ్చిన రికార్డ్స్ కూడా మళ్ళీ మార్చి ఇప్పుడు ప్రజెంట్గా మన ప్రభుత్వం చేంజ్ అయితే కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజెంట్గా చేయించుకొని అన్యాయంగా పాల్పడినందువల్ల మాకు న్యాయము రెవెన్యూ ఆఫీస్ ముందు మేము ధర్నా కూర్చుకోవడం జరిగింది. మేము ఇదంతా మా సలకలకొండ గ్రామంలో మా సర్వే నెంబర్ అని కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవి రికార్డ్స్ తీసుకొని వచ్చి రికార్డ్స్ మీ ముందు పెట్టి మాట్లాడతాం. ఇప్పుడు నా records, link document, register document, passbook, online మొత్తం అనుభవము అన్నీ నాతో రికార్డ్స్ మీకు చూపిస్తాను. ఇప్పుడే ఇక్కడికే చూపిస్తాను. అవన్నీ రికార్డ్స్ ఉంటే కూడా టీడీపీ నా కొడుకు, టీడీపీ నా కొడుకు అంటని చెప్పి 5 ఇయర్స్ నన్ను చేనులో బావ నీకు అట్లా ఎన్నో కేసులు పెట్టి ఎన్నో నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసి ఒక రైతునైనా నేను నా భూమి కబ్జా చేసి నా మీద రౌడీ షీటర్ ఓపెన్గా చేసి ఈ వల్ల మా సలకలకొండ గ్రామంలో జరిగి ఇవన్నీ అవుట్లకైనా బాధ్యుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ వాచ్మన్ మల్లేష్ అనే మనిషి నా సర్వే నెంబర్లో కూడా డాక్యుమెంట్లో కూడా రిజిస్టర్ డాక్యుమెంట్లో రిజిస్టర్ వరకు తోలుకెళ్ళి నాకేమన్నా 30,000, 20,000, 50,000 అంటని చెప్పి అందరూ అమాయకులు నమ్మించుకోపోయి తోలుకోపోయి ఆయన అంత రికార్డ్స్ నడిపించి సాక్షి సంతకాలు నా రిజిస్టర్ డాక్యుమెంట్లో 2 ఎకరాలు 30A survey నెంబర్లో నా రిజిస్టర్ డాక్యుమెంట్లో సైన్ చేసినాడు. దయచేసి ఆయన గవర్నమెంట్ జాబ్ అయినా కూడా ఇలాంటి పనులకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చిన వల్ల ఇలాంటి కబ్జాలు చేసే వాటికి దారులు రిజిస్టర్ ఆఫీస్ వరకు ఇట్లా బోండి దారిని చూపించడానికి ఉన్నాడా? గవర్నమెంట్లో వాచ్మెన్ పని చేసుకుంటూ జాబ్ చేయడానికి అనుకున్నాడా? అది మాకు మా ఊర్లో రైతులకి అన్ని చేస్తున్నాడు.
ఆయన ఒక్కడేనా, ఇంకా ఎవరెవరు ఉన్నారు?
మా ఊర్లో మల్లికార్జున, బచ్చన్న గారి మల్లికార్జున, మల్లేష్, మల్లమ్మ గారి ఈరన్న, మల్లమ్మ గారి కిష్టప్ప,
అంటే మీరు
గుర్రాలు ఉరుకుందా, వీళ్ళంతా ఒక క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ని నన్ను నాకు చెప్పి మీ పేర్లు చెప్పిన వల్ల నా రిజిస్టర్ డాక్యుమెంట్లో ఒక 2 నెంబర్ మాత్రమే సంతకాలు లేవు. కడమ వాళ్ళందరూ నేను చెప్పిన నెంబర్స్ అంతా నా రిజిస్టర్ డాక్యుమెంట్లో సైన్ చేసినారు. ఒకే విలేజ్లో మీరు ఉంటూ ఒకే విలేజ్లో మనమంతా తల్లి పిల్లల మాదిరిగా మనమంతా అన్నదమ్ముల మాదిరిగా ఉంటూ రొంకులు అగ్రిమెంట్ ఇట్లా పని చేయకూడదు అంటున్నా చెప్పేది పోయి నువ్వే ఇట్లాంటి చేపించి రిజిస్టర్ డాక్యుమెంట్ వరకు నువ్వు అన్నీ ఆర్ఓఆర్ రంగాలు మార్పించుకొని చేసుకుని ఒక అగ్రిమెంట్ వల్ల ఆర్ఓఆర్ మార్చుకొని రిజిస్టర్ దాకా వెళ్ళి నువ్వు సంతకాలు పెట్టేస్తున్నా.
తల్లి పిల్ల
అనవసరం నీకు జాబ్ ఎందుకు ఇచ్చిన గవర్నమెంట్ నేను ఈరోజు నిన్న నిలదీస్తున్నా. నేను చెప్పిన అబద్ధాలు ఏమొద్దు, రికార్డ్స్ చెప్ప. Register document, passbook
link document
అవును, అది మురుకులు అయితే 30A survey నెంబర్లో 95
అట్ట
దానికి సంబంధించిన డాక్యుమెంట్.
అట్ట చెప్పు, అట్ట పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
ఇది 95లో.
లేదు, అతను పట్టుకుంటాను, పట్టుకుంటాను. ఇప్పుడు ఇది
ఈ విధంగా రిజిస్టర్ డాక్యుమెంట్లు పాస్బుక్లు ఉంటే కూడా కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక అగ్రిమెంట్ కాదు మీద ఆర్వడంగలు మార్చుకొని ఇంత అన్యాయానికి పాల్పడినందుకు మాకు న్యాయం జరిపించాలని ఎంఆర్ఓ మేడం దానికి ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. అయినా ఈ తప్పు మీద తప్పు 2019లో ఓఎస్ నెంబర్ 104 కేసు నెంబర్ వచ్చినా కూడా అయినా మళ్ళీ ఇప్పుడు రీసర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మళ్ళీ దాన్ని రెడ్ మార్క్ డిస్ట్రిబ్యూటర్లో చేంజ్ చేయబడలేదన్న రెడ్ మార్క్ తీపించుకొని ఈ వైఎస్ఆర్ నాయకులు చేసిన పని, ఈ సర్వేర్లు చేసిన పని, ఈ తలారులు చేసిన పని, ఈ విఆర్ఓలు చేసిన పని, ఈ అధికారస్తులు ఒక ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ విఆర్ఓలు కానీ ఈ అధికారస్తులు సస్పెండ్గా చేయడం కోరుచున్నాను.
ఎమ్మెల్యే ఆడుతాను.
ఒక అగ్రిమెంట్కే రికార్డ్స్ మారిస్తే ఈ ఆదోని మండలంలో ఉండిన సర్వే నెంబర్లు అన్నీ నాతో నా అగ్రిమెంట్ రాసుకుని వస్తా, నా పేరు మీద చేయగలరా? ఆర్వారం మొత్తం మార్చగలరా?
మీరు అధికారులు అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ ఓన్లీ ఒక ఎకరా భూమికి, కేవలం 30A survey నెంబర్లో ఒక ఎకరా భూమికి 10 లక్షల రూపాయలు ఖర్చు చేసుకోగలను. ఇది అబద్ధం మాట కాదు. ఒక DSP, SP, CI, collector, joint collector, లాయర్లు, రిజిస్టర్ డాక్యుమెంట్లు, ఈ ల్యాండ్ వల్ల మేము ఏరే ల్యాండ్ కూడా ఇట్లా కబ్జాలు చేస్తారని మేము భయపడి మా తాతలు ముత్తాతలతో మా ఫాదర్ మా మమ్మీ ఉండిన భూములు కూడా మేము డబ్బులు ఖర్చు పెట్టి రిజిస్టర్లు చేయించుకొని బందోబస్తు చేసుకొని ఓన్లీ 10 ల్యాక్స్, 10 లక్షల రూపాయలు పైన పెట్టినాం, ఖర్చు తక్కువ పెట్టలేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సర్వే తెచ్చుకేసి మళ్ళీ ఇప్పుడు రెడ్ మార్క్ పెట్టిన ఎంఆర్ఓ కూడా మమ్మల్ని ఏం మేడం ఎక్కడ జరిగింది తప్పని అడిగితే మరి భూ సర్వే మీదే చెప్తుంది. భూ సర్వే చేసిన దాని వల్ల రెడ్ మార్క్ పోయి వాళ్ళు చేసింది. ఇప్పుడు ప్రజెంట్గా మీ సేవలో పోయి ఆ 30A survey నెంబర్ది మీరు ఎవరైనా ఎక్కడైనా మళ్ళీ ఇప్పుడు రెడ్ మార్క్ పెట్టిన ఎంఆర్ఓ కూడా మమ్మల్ని ఏం మేడం ఎక్కడ జరిగింది తప్పని అడిగితే మరి భూ సర్వే మీదే చెప్తుంది. భూ సర్వే చేసిన దాని వల్ల రెడ్ మార్క్ పోయి వాళ్ళు చేసింది. ఇప్పుడు ప్రజెంట్గా మీ సేవలో పోయి ఆ 30A survey నెంబర్ది మీరు ఎవరైనా ఎక్కడైనా ఎక్కడి వరకైనా ఈ న్యూస్ ఇది ఛానల్లో ఎక్కడికైనా వెళ్తే కూడా 30A survey number Salagalakonda village, Adoni మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్ 30A survey నెంబర్లో 30A survey నెంబర్లో కొట్టి చూస్తే క్లియర్గా మొత్తం అంతా రెడ్ మార్క్ లేదు ఏం లేదు, క్లియర్గా మార్పిచ్చి మళ్ళా ఈ రోజు దాన్ని తీసుకొని రిజిస్టార్కి వెళ్ళారు. మళ్ళా దాన్ని రిపీట్ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఆ తప్పు మీద తప్పు ఎట్లా జరుగుతుంది ఎంఆర్ఓ మేడం తప్పితే మా చేతిలో ఏం లేదా అని రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది.
ఎమ్మెల్యే కోరుతున్నాను ఎమ్మెల్యే.
ఈ సంబంధిత దీన్ని చేసిన సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాల్సింది వరకు నేను కోరుచున్నాను. నాది ఏమి తప్పని ఉంటే ఎక్కడైనా కానీ నన్ను కూర్చోపెట్టి క్లియర్గా ఆన్సర్లని చెప్పగలను. నా పేరు సలగలకొండ విలేజ్లో బి బోడెన్న గారి శ్రీనివాసులు.